ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి మూడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఇది చూడకపోతే చాలా నష్టపోతారు. అయితే ఏది చూడటం వల్ల మీకు శుభం కలుగుతుంది, ఏది చూడకపోవటం వల్ల మీరు నష్టాలను కొని తెచ్చుకుంటారు. ఈ పూర్తి విషయాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వృషభ రాశి వారు కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్న పని మొదలు పెట్టారంటే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం వీరికి ఉంటుంది. దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఉంటారు. సంగీతం అంటే వీరికి చాలా ఇష్టం. తాము ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఇతర వ్యక్తుల నుండి ప్రేమను కూడా కోరుకుంటారు. సహనం అనే గుణం వీరికి అలంకారమనే చెప్పుకోవాలి. అలాగే ఏదైనా పని సాధించేంత వరకు తమ ప్రయత్నాలు కూడా కొనసాగిస్తూనే ఉంటారు. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కూడా వీరికి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం ఆ కోపాన్ని తట్టుకోవటం చాలా కష్టం. కానీ కోపం ఎంతోసేపు కొనసాగదు. దాని నుండి తొందరగానే బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతూ ఉంటారు. ఇక విషయంలోకి వస్తే జనవరి మూడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమమైన ఫలితాలైతే వీరు చూడబోతున్నారు. ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎటువంటి పని చేస్తున్న వారైనా సరే మీరు చేసే పనిలో కొంత సానుకూల దృక్పథమైతే ఈ రోజు మీకు ఉండబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. అంటే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక శుభవార్తను వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు పురుషులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. కఠినంగా దురుసుగా మాట్లాడటం వల్ల గొడవ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మనస్సు నొప్పించకుండా ప్రయత్నం చేయండి. దురుసుగా మాట్లాడకండి. ఏదైనా విషయం ఉంటే సున్నితంగా నచ్చజెప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి స్త్రీల విషయానికి వస్తే కనుక వివాహితులకి మీ యొక్క అత్తింటి వారితో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని అధిగమించడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. సమస్య తీవ్రత పెరగకుండా దాన్ని ఆపటం అనేది కూడా ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారు దానికి సంబంధించి ఒక మంచి న్యూస్ నైతే వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను ఈ రోజు కలుసుకోబోతున్నారు. అలాగే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ రోజు మీరు చేసే పనుల్లో కొంత అభివృద్ధినైతే చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే టెక్స్టైల్స్ రంగంలో పనిచేస్తున్న వారు, అటువంటి వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈ రోజు సానుకూల ఫలితాలైతే ఉండబోతున్నాయి. కానీ ఈ రోజు దిన ఫలాల ప్రకారం వృషభ రాశి వారు ఇది చూడకపోతే చాలా నష్టపోతారు. మీరు చూడాల్సింది ఏమిటి అంటే కనుక గోమాత. మీరు ఈ రోజు దిన ఫలాల ప్రకారం గోమాతను చూడటం వల్ల అదృష్టం మీకు కలిసి వస్తుంది. మీకు గోమాత కనిపిస్తే కనుక చూడండి. ఒకవేళ పట్టణాల్లో ఉన్నవారికి గోమాత కనిపించదండి. అటువంటి వారు కనీసం బొమ్మనైనా సరే, అంటే గోమాత విగ్రహాన్నైనా సరే, గోమాత ఫోటోనైనా సరే ఖచ్చితంగా చూడండి. చూడటం వల్ల మీకు చాలా లాభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ రాశి ప్రకారం గోమాతను చూడటం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. చాలా కాలంగా సమస్యలకు పరిష్కారం దొరకక మీరు కనుక సతమతమవుతూ ఉన్నట్లయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు గోమాతను చూడటం ద్వారా ఆ సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న వారికి ఏదైనా ఒక రూపంలో సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియో